శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. ఉగాది ప్రారంభం నుంచి శ్రీరామనవమి వరకు కూడా వసంత నవరాత్రుల పేరిట అటు శ్రీరామచంద్రమూర్తికి, ఇటు అమ్మలగన్న అమ్మైనటువంటి జగన్మాతకు కూడాను విశిష్టవంతమైనటువంటి పూజాది కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ కూడాను కష్టాల కడల నుంచి బయల్పడి విధి వ్రాసిన దుర్వ్రాత నుంచి తొలగించుకోవటానికి ఆచరించేటువంటి అద్వితీయమైనటువంటి ప్రభావాలు మన భారతీయ సనాతన సంస్కృతిలో నేటికీ కూడా కొనసాగుతున్నాయి. భక్తి తత్వం ఎక్కడైతే విరాజిల్లుతూ ఉంటుందో అక్కడ భవిష్యత్తు చాలా అదృష్టకరంగా మారుతుంది అని, దేశకాలమాన పరిస్థితులు కూడాను చాలా చక్కగా ప్రకృతి మాత కరుణించి అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లటానికి ఆస్కారం ఉంటుందని శాస్త్రం. అందుకే ఆచరణలో అభ్యుదయం పండిన మాన్యంలా ప్రతి ఒక్కరూ కూడాను కృషి చేసి ఆ దైవచింతన తత్పరతతో వసంత నవరాత్రుల పేరిట సాక్షాత్తు మహోన్నతమైనటువంటి మహాపురుష లక్షణాలతో విరాజిల్లేటువంటి ఆ శ్రీరామచంద్రమూర్తి వారిని రామాయణ పారాయణాన్ని నిత్యం కూడాను తొమ్మిది రోజుల పాటు ఒక్కొక్క విధి విధాన రీత్యా పఠించేటువంటి సాంప్రదాయ లక్షణంతో పాటు అమ్మవారి యొక్క దశమహావిద్యలతో పాటుగా అమ్మవారి యొక్క అవతార స్వరూప లక్షణాలు, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి తత్వం నిండినటువంటి అమ్మవారి యొక్క ఆ యొక్క ప్రభావ తత్వరీత్యా వివిధ రీతుల్లో ఆ తల్లిని అనుగ్రహించమంటూ కొలిచేటువంటి విధి విధానాలు ఉత్తర భారతదేశంలో నేటికీ కూడా మనకు కనిపిస్తుంది. ఈ వసంత నవరాత్రుల వెనకాల దాగిన పరమార్థం ఏమిటి అంటే, ప్రకృతి మాత ఒడిలో మనమంతా నిమిత్త మాత్రమే. ఆ తల్లి చక్కని కరుణ మనకు ఎల్లవేళలా ఉండాలంటే ప్రకృతిని పరిరక్షిద్దాం, ప్రకృతి మాతను తప్పనిసరిగా ఆరాధిద్దాం అనేటువంటి గొప్ప విశేష లక్షణం కనిపిస్తుంది. అందుకనే ఆ జగన్మాతను కూడాను తెలంగాణ ప్రాంతంలోని వరంగల్, అలాగే వివిధ రక వివిధ పుణ్యక్షేత్రాలలో ఉన్నటువంటి అమ్మవార్లకు చక్కటి అలంకరణతో అందరికీ కనుమిట్లు గొరిగేటట్టుగా, కనుమిట్లు గొలిపేటట్టుగా సాంప్రదాయ లక్షణాలతో కుంకుమాది వివిధ రకాలైన పూలతో పాటుగా చిన్న పిల్లలకు కూడాను పూజాది కార్యక్రమాలు చేస్తూ వారిని బాలాంబికలుగా వివిధ రకాలైన పేర్లతో పిలుస్తూ ఏడు సంవత్సరాల బాలిక నుంచి తొమ్మిది సంవత్సరాలు లేక పదకొండు సంవత్సరాల బాలికల వరకు వివిధ రకాలైనటువంటి పూజలు ఆచరించేటువంటి సాంప్రదాయ లక్షణం ఈ యొక్క వసంత నవరాత్రుల సందర్భంగా మనం ఆచరిస్తూనే ఉన్నాం. తల్లి బిడ్డలందరినీ కూడాను సంరక్షిస్తుంది. ఆ తల్లికున్న ప్రేమ కన్నా తల్లుల్ని కన్న తల్లి అయినటువంటి జగన్మాతకు ఎక్కువ ప్రేమ ఉంటుంది. కాబట్టి పలుకులు వచ్చిరాని పసిపాపల మాటలు తేనెతేటలై సలుపగ వినుల విందులకు సయ్యన వచ్చి ఉంగలించి ముద్దుల నిడి చంకనెత్తుకొని దువ్వుచుచుంచును భాష నేర్పరే తలుపగ పంచభౌతికపు తల్లులే బిడ్డల మాతృరూపిణి. అమ్మ మనసు ఎంత గొప్పదంటే పిల్లవాడిని చక్కగా ఉయ్యాల్లో పడుకోబెట్టి జోజొచ్చుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో అన్నమాచార్యుల వారి కీర్తన మొట్టమొదటి కీర్తన ఇది. అంత గొప్ప పాటను రాముల వారి మీద రాశాడు ఆయన. అటువంటి పాటను ప్రతి తల్లి కూడాను తన బిడ్డలకు ఉయ్యాలలో పడుండబెట్టి పాట పాడుతుంది. ఆ ఉయ్యాల్లో పడుకున్నటువంటి పిల్లవాడు గబుక్కున లేచి కెవ్వున కేక వేస్తే, ఏడిస్తే, ఎక్కడో పని చేసుకునేటువంటి తల్లి గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ పిల్లవాడిని ఏం నాన్నా, ఏం కన్నా, ఏమైందిరా బాబు అంటూ పిల్లవాడిని ఎత్తుకొని ముద్దాడి లాలించి పాలిచ్చి పడుకోబెడుతుంది తన పనిలోకి మళ్ళా వెళ్ళిపోవడానికి. ఈ తల్లి ఎవరండి? పాంచభౌతికపు తల్లి. ఈ పాంచభౌతికపు తల్లికే ఇంత ప్రేమ ఉంటే ఈ తల్లుల్ని కన్న తల్లి, అసలు తల్లి ఉందే మనందరినీ కన్న తల్లి జగన్మాత, ఆ తల్లికి మన మీద ఎంత ప్రేమ ఉండాలో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటూ, అమ్మా ఈ వసంత నవరాత్రులు మేము జరుపుకుంటున్నాం, నీవు తల్లిలా లాలిస్తావు, తండ్రిలా పాలిస్తావు, గురువుగా మా అందరి జీవన మార్గానికి చక్కటి ఔన్నత్యమైనటువంటి మార్గాన్ని చూపుతావు కదా తల్లి అంటూ మనం ఈ యొక్క నవ రాత్రులతో కూడినటువంటి ఈ వసంత నవరాత్రుల పూజ ప్రారంభిస్తామన్నమాట. అయితే ఇక్కడ రామాయణ పారాయణం చేసేటువంటి విధి విధానం కూడా మనం తెలుసుకోవాల్సిన అగత్యం ఎంతైనా ఉంది. ఈ యొక్క వసంత నవరాత్రుల్లో రామాయణ పారాయణం అనేటువంటిది ఏ తీరున ఏ విధంగా చేయాలి అసలు రామాయణాన్ని అనేటువంటివి మనం గ్రహించాలి. రామాయణ పారాయణకు చాలా పద్ధతులున్నాయి. వాటిని పాటించి ఎవరైనా తేలికగా రామాయణ పారాయణ జరుపుకోవచ్చు, చేసుకోవచ్చు, కోరినటువంటి సత్ఫలితాలన్నీ కూడా పొందవచ్చు. మానవుని జీవన యానంలో ఎన్నో అనుభవాలు, అనుభవాలకు తగిన కష్టాలు, సుఖాలు ఎదురవుతూనే ఉంటాయి. అటువంటి సందర్భాలలో రామాయణాన్ని పారాయణ గనక చేసినట్లయితే కష్టాలన్నీ కూడా తొలగి మనశ్శాంతి కలుగుతుంది అని చెప్పేసి శాస్త్రం. ఈ విషయాన్ని పెద్దలు తరతరాలుగా నమ్మి ఆచరించి సత్ఫలితాల్ని పొందుతూ ఉన్నారు. నేటికి కూడా వారి అనుభవసారాన్ని మనకు కూడాను అందిస్తూ ఉన్నారు. వాల్మీకి మహర్షి సైతం ఫలశ్రుతిలో ఈ యొక్క విషయాన్ని మనకు ధృవపరిచాడు అన్నమాట. వాల్మీకి మహర్షి పూర్వ చరిత్ర ఏమిటండి? కేవలం ఆయన అడవిలో ఒక దొంగల వచ్చే పోయే వారిని బెదిరించి వారి నుంచి సొమ్ములు వసూలు చేసుకునేటువంటి బోయవాడు. అటువంటి బోయవాడు నారద మహర్షి యొక్క కంటబడ్డాడు. నారద మహర్షి అతనితో, నాయనా, నువ్వు చేసేటువంటి విధి విధానం చాలా పాపం, ఈ పాపం ఊరికే పోదు కాబట్టి జాగ్రత్తగా ఉండు అని బోధిస్తే, నా పెళ్ళాం బిడ్డల కోసం నేను కష్టపడుతుంటే మీరేంటండి అన్నప్పుడు, అయితే నువ్వు చేసిన పాపంలో నీ సంపాదనలో వాళ్ళు కూడా పాలు పంచుకుంటారేమో కనుక్కొనిరా అన్నప్పుడు భార్య దగ్గరకు వెళ్ళి, నేను చేసినటువంటి వృత్తిరీత్యా సంభవించే పాపంలో నీకు కూడా భాగం ఉంది కదా అన్నప్పుడు, నాకేం సంబంధం లేదు, తాళి కట్టావు కాబట్టి కుటుంబాన్ని పోషించాల్సిన బాధ్యత నీది, నువ్వు ఏ విధంగా తెస్తావో నాకు అనవసరం అన్నప్పుడు ఆ యొక్క బోయవాని మనస్సు చివుక్కుమని ఒక్కసారిగా జ్ఞానోదయం కలిగి నారద మహముని యొక్క నారద మహర్షి యొక్క పాదాలపై పడి జ్ఞానభిక్ష కోరినప్పుడు ఆ మహర్షి రామనామాన్ని ఉపదేశిస్తే అది చదవలేని పరిస్థితిలో మరా మరా అని చెప్పాడు. ఆ మరా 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 అయిపోయింది. ఆ మరా అనేటువంటి పదాన్నే ఆయన విశిష్టంగా తపస్సు చేసి వాల్మీకి మహర్షి అయి జన్మతః చేసుకున్న పుణ్యం రీత్యా ఈ జన్మలో పాప ప్రక్షాళనమై రామాయణ మహాకావ్యాన్ని మనందరికీ కూడా అందించి తరతరాలుగా ఆ రామాయణ మహాకావ్యాన్ని చదివిన వ్యక్తులకు కలిగేటువంటి అదృష్ట ఫలితాల్ని కూడా అందరికీ కూడా ప్రబోధించారు. నేటికీ కూడాను రామాయణము అనేటువంటిది చాలా విశిష్టవంతమైనటువంటి ప్రభావాన్ని మానవాళికి పంచుతోంది. రామాయణ కథా కావ్య ఘట్టాన్ని ఎవరైతే చదువుతూ ఉంటారో అక్కడే రామబంటు అయినటువంటి హనుమంతుల వారు మన కంటికి కనిపించకుండా దూరంగా కూర్చొని కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాలుస్తూ ఉంటాడు అని శాస్త్రవచనం. రామనామంలో మహిమను తెలుసుకొని రామాయణాన్ని అందరూ చదివి ప్రయోజనాన్ని నేటికి కూడా పొందుతూనే ఉన్నారు. రామాయణమే కాకుండా అనేక పురాణాలలో కూడాను రామనామ మహిమ విస్తారంగా కూడా వర్ణించడం జరిగింది. కాబట్టి అటువంటి వాటిలో మనకు ప్రసిద్ధమైనది వాయు పురాణంలోని ఉమా సంహిత. పార్వతీదేవి తన కోరిక మేరకు పరమేశ్వరుడు చెప్పినటువంటి రామాయణ మహత్యమే ఉమా సంహిత.
దీనిలో రామాయణాన్ని అనుష్ఠించాల్సిన విధానాలు, దాని ద్వారా కలిగేటువంటి ఫలితాలన్నీ కూడాను మనకు వివరించారు సాక్షాత్తు పరమేశ్వరుడు. పార్వతీదేవి అడిగినప్పుడు చెప్పినటువంటి విధి విధానం ఇది. చాలామంది అంటూ ఉంటారు, అయ్యా విష్ణు సహస్రనామ స్తోత్రం నేను నిత్యం పఠిస్తున్నాను, ఒక్కొక్కసారి పఠించలేకపోతున్నాను, అటువంటి సమయంలో నేనేం చెయ్యాలి అని. విష్ణు సహస్రనామ పారాయణ పూర్తిగా చదవలేని వాళ్ళు కనీసం శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని చెప్పేసి అనుకున్నా కూడా విష్ణు సహస్రనామ పారాయణ చదివిన పుణ్య ఫలితాన్ని పొందుతారు సుమా అని చెప్పేసి చెప్పడం జరిగింది. గంగా, గోదావరి మొదలైనటువంటి పుణ్యనదీ తీరాలలో, పుణ్యక్షేత్రాలలో, పూజా మందిరాలలో, తులసి వనాలలో ఈ యొక్క రామాయణ పారాయణ చేయటం వల్ల చాలా చక్కటి ఫలితం వస్తుంది అని చెప్పేసి మనకు వాయు పురాణం తెలియజేస్తోందన్నమాట. అయితే ఈ రామాయణ పారాయణాన్ని ప్రారంభించేటువంటి ముహూర్తం ఏది, ఎటువంటి సమయంలో మనం ప్రారంభించాలి అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవడం చాలా అవసరం. బ్రహ్మాండ పురాణాన్ని అనుసరించి రామాయణాన్ని ఆయా మాసాలలో పారాయణ చేసేవారికి భిన్నవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అనేక రకాలైన ఫలితాలు కలుగుతాయి రామాయణ పారాయణ చేయటం వల్ల. చైత్రం చైత్రమాసంలో చదివితే జ్ఞానం వస్తుంది. అలాగే వైశాఖ మాసంలో పారాయణ చేస్తే సంపద వస్తుంది. జ్యేష్ఠ మాసంలో పారాయణ చేస్తే సర్వార్థ సిద్ధి కలుగుతుంది. శ్రావణ మాసంలో పారాయణ చేస్తే కర్మ పటాపంచలైపోతుంది. భాద్రపద మాసంలో సామాన్య ఫలితం లభ్యపడుతుంది. ఆశ్వీజ మాసంలో రామాయణ పారాయణం చేస్తే ధనవృద్ధి, ధాన్యవృద్ధి కలుగుతాయి. కార్తీక మాసంలో చేస్తే కీర్తి ప్రతిష్టలు వస్తాయి. మార్గశిర మాసంలో చేస్తే చాలా అధిక ఫలం వస్తుంది. మాఘమాసంలో కనుక ఆచరిస్తే ధర్మ కార్యాచరణ అనేటువంటిది ఎక్కువ అవుతుంది. ఫాల్గుణ మాసంలో రామాయణ పారాయణం చేస్తే కార్యసిద్ధి కలుగుతుంది. ఆషాఢ పుష్యమాసాలలో, గురు శుక్ర మూఢాలలో రామాయణ పారాయణాన్ని ప్రారంభించకూడదు అని చెప్పేసి కూడా మనకు శాస్త్రవచనం చెప్పడం జరిగింది. విధియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశితో పాటుగా త్రయోదశి తిథులు చాలా మంచివిగా శాస్త్రంలో చెప్పారు. అశ్వని, రోహిణి, పునర్వసు, పుష్యమి, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాలు చాలా మంచివి రామాయణ పారాయణ చేయటానికి. ఆదివారం, సోమవారం, బుధవారం, గురువారం మరియు శుక్రవారాల్లో రామాయణ పారాయణ మొదలుపెట్టడం చాలా మంచిది. మిగిలిన తిథి వార నక్షత్రాలను వదిలివేయాలి. ఈ పారాయణ పద్ధతులు కనుక మనం ఆచరించినట్లయితే ఎటువంటి సత్ఫలితాలు మనం సాధించవచ్చో కూడా మనకు శాస్త్రంలో చెప్పారు. ఉగాదితో మొదలయ్యేటువంటి వసంత నవరాత్రుల్లో ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నాటి నుండి ప్రారంభమయ్యేటువంటి శరన్నవరాత్రుల్లో రామాయణ పారాయణ చక్కటి విశేషవంతమైనటువంటి ఫలితాన్ని మనందరికీ కూడా ఇస్తుంది. పునర్వసు నక్షత్రం నాడు ప్రారంభం చేసి తిరిగి పునర్వసు నక్షత్రంలో సమాప్తి చేసే విధానాన్ని పునర్వసు పారాయణ అంటారు. ఈ పద్ధతిలో ప్రతిరోజు కూడాను ఇరవై స్వర్గలు పారాయణ చేయాల్సి ఉంటుంది. చివరి నాడు మిగిలిన పదిహేడు సర్గలు పారాయణ చేసి ముగించాల్సి ఉంటుంది. మధ్యలో వచ్చే పాడ్యమి తిథి నాడు కేవలం పూజాధికాలు మాత్రమే నిర్వహించాలి. పారాయణ ఆ రోజులు వదిలివేయాలి. పారాయణ ప్రారంభించే ముందు శ్రీరాముని యొక్క చిత్రపటం ముందు దీపం వెలిగించి ఏదైనా సరే ఒక ఫలాన్ని నివేదన చేయాలి. పారాయణ పూర్తి చేసి రామచంద్ర స్వామికి ఫల సమర్పణ చేయాలి ప్రతినిత్యం కూడా. ఏదైనా ఒక ప్రత్యేకమైన కార్యసాధన కోసం పారాయణ కనుక చేస్తున్నట్లయితే ఆ కోరికను ఎవరికి వారు వారి యొక్క మనసుల్లో తలుచుకొని పారాయణ ప్రారంభించాలి. సాధారణంగా మండల దీక్ష నలభై రోజులు, అర్ధమండల దీక్ష ఇరవై రోజులు లేదా పదకొండు రోజులు దీక్షా నియమంతో పారాయణ పూర్తి చేయాలి. పారాయణ చేసేటువంటి రోజుల్లో దీక్షా నియమాలలో చాలా శుచిగా ఉండాలి. త్రికరణ శుద్ధిగల్గునటు దీవన నిమ్ము, అపవిత్ర భావనల్ సకలము రూపుమాపుము, అసన్ముఖ మాదు మన ప్రశాంతతన్ వికలము చేయు రాక్షస ప్రవృత్తుల భస్మమునర్చి గమ్యముల్ సుఖముగా చేర్పుమో శ్రీరామచంద్రమూర్తి అంటూ ఆ స్వామివారిని నమస్కారం చేసుకుని ప్రారంభించాలన్నమాట.
రామనామాన్ని అనుక్షణం కూడా మనసులో ధ్యానించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంటుంది అని చెప్పేసి మనకు శాస్త్రం చెబుతోంది. కార్యసిద్ధి కావాలి మనకి, అనుకున్న పని అనుకున్నట్టు నెరవేరాలి. ఈ కార్యసిద్ధి కావాలంటే ఏం చేయాలి? మంచి పనులు చేయాలని సంకల్పించుకొని వాటికి ఏమైనా ఆటంకాలు ఎదురైనప్పుడు శీఘ్రంగా పని పూర్తయ్యేందుకు రామాయణ పారాయణ మనం చేయవచ్చు. వాల్మీకి రామాయణంలోని అయోధ్యకాండ అని ఉంది. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు సర్గలను ఉదయం కానీ మధ్యాహ్నం కానీ పారాయణ చేసి ఐదు అరటి పండ్లు మాత్రం నివేదన చేయాలి అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఇది కార్యసిద్ధికి రామాయణ పారాయణ యొక్క ప్రభావం. అలాగే వివాహం కావాలి, ఎన్నో సంబంధాలు చూస్తున్నా వివాహం కావటం లేదు. ఆ వివాహం కావడానికి ఏం చెయ్యాలి అంటే, వివాహం కాని వారికి, దంపతుల మధ్య ఎడబాటు కలిగిన వారికి ఆయా బాధలు తొలగించుకునేందుకు ఉదయం వేళలో బాలకాండ అనేటువంటిది డెబ్భై మూడవ సర్గ సీతా కళ్యాణ ఘట్టం పారాయణ చేసినట్లయితే త్వరగా మీకు ఫలితం కనబడుతుంది అంటోంది శాస్త్రం. ఆవు పాలు మాత్రం నైవేద్యంగా పెట్టాలి. ఇక అనారోగ్య నివారణకు, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదండి. అనారోగ్య బాధ నివారణకు ఏం చేయాలంటే, వివిధ రోగాల నుంచి నివారణ పొందాలంటే రామాయణంలో ఉండేటువంటి యుద్ధకాండ యాభై తొమ్మిదవ సర్గను రోజుకు రెండు సార్లు ఉదయం సాయంత్రం ఇటువంటి వేళల్లో పారాయణ చేసి ప్రారంభంలో తేనె, చివరిలో మాత్రం పాలు నివేదనగా చేయాలి. ఇలా చేసినట్లయితే అనారోగ్యము అనేటువంటిది తొలగిపోతుంది. ఆరోగ్యవంతులమై జీవితాన్ని సాగించడానికి ఆస్కారం ఉంటుంది. మానసిక ఆందోళన, మనసా నిల్వదు కోతిచందమున కొమ్మల్వట్టులుగాడిడిన్ కనులా గాంచవు సత్యమెన్నటికిని ఏ కర్మంబు వెంటాడెనో తనువారాలును పండువోలే భువి ఆధారంబు వీడంగనే నిత్యసత్యవై నిన్నర్ధించతన్ ఓ శ్రీరామచంద్రమూర్తి.
ఈ యొక్క మానసిక ఆందోళనకు, మనసులో ఉండేటువంటి ఆందోళన నుంచి తొలగించుకొని చేసే పనుల కోసం బుద్ధి స్థిరంగా నిలిచేందుకు ఆంజనేయ స్వామి లంకావనంలో ప్రవేశించే ముందు ఆయనలో కలిగినటువంటి చింతను వివరించేటువంటి సుందరకాండలోని నూట పదమూడవ అధ్యాయం సర్గను ఉదయం పూట కనుక పారాయణ చేసినట్లయితే నివేదనగా మినుముల పొడి కలిపినటువంటి అన్నాన్ని నైవేద్యంగా సమర్పించినట్లయితే తప్పనిసరిగా మానసిక ఆందోళనలు అనేటువంటివి రానే రావు. ఇది రామాయణ పారాయణలో దాగినటువంటి అద్భుతవంతమైనటువంటి విధి విధానం. అలాగే ధనప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తి కోసం ఉద్యోగం లేకపోవటం, ఉన్నప్పటికీ కూడా తగినంత జీతం లేక బాధపడటం తదితర సమస్యల యొక్క నివారణకు, దారిద్ర్య బాధ నివారణకు సీతాదేవిని, ఆ మహాతల్లి సీతాదేవి, ఆ సీతాదేవిని హనుమంతుల వారు దర్శించిన సందర్భంలోని సుందరకాండలోని పదిహేనవ సర్గ పారాయణ చేసినట్లయితే, ఐదు అరటి పండ్లు నివేదనగా సమర్పించినట్లయితే ఉద్యోగంలో ఉన్నత స్థితి, చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషను ఇత్యాది లక్షణాలు ఆ రామాయణ పారాయణ వలన జరిగి తీరుతాయి అని చెప్పేసి శాస్త్రవచనం. రోజు నిద్రపోతుంటే చెప్పలేనంత చెడు కలలు వస్తున్నాయి, నిద్ర పట్టదు, వామ్మో వాయో అంటూ మధ్యలో లేవడం జరుగుతోంది. చెడు కలల యొక్క దుష్ఫలితాలు వేధిస్తున్నాయి మనసుని. ఈ చెడు కలలు పోవటానికి ఏం చెయ్యాలి? చెడు కలలు గనక వస్తూ ఉన్నట్లయితే వాటి దోషం తొలగి సుఖంగా నిద్రపోవటానికి రామాయణంలోని సుందరకాండ ఇరవై ఏడవ సర్గ త్రిజటా స్వప్న వృత్తాంతం చాలా విశేషవంతమైంది. ఆ త్రిజటా స్వప్నం, ఆ స్వప్న కథను విన్నా చాలు, చదివినా చాలండి, చెడు కలలు అనేటువంటివి రానే రావు. ఇంత మహిమాన్వితమైనటువంటి తత్వం కేవలం రామాయణ పారాయణ తత్వరీత్యానే అర్థం చేసుకుందాం. పంచదార నైవేద్యంగా పెట్టాలి. ఈ చెడు కలల నివారణ కోసం చదివినటువంటి ఈ త్రిజటా స్వప్నం వృత్తాంతం ఇరవై ఏడవ సర్గలో ఉంది. దాన్ని చదివి మనం ఆ యొక్క చెడు కలల యొక్క ప్రభావం నుంచి బయటపడదాం. అలాగే పెళ్ళయింది, చాలా కాలమైంది, సంతానం మాత్రం లేదు, మానసిక అశాంతి చోటు చేసుకుంది ఫ్యామిలీలో. అంటే భార్యాభర్తల మధ్య విభేదాభిప్రాయాలు పొడసూపుతున్నాయి. సంతాన ప్రాప్తి కోసం ఏం చేయాలి? ఏ రామాయణ పారాయణ చేస్తే సంతాన ప్రాప్తి సిద్ధిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా మనకు శాస్త్రం తెలియజేసింది. సంతానం లేక బాధపడుతున్న వారు రామాయణంలో ఉండేటువంటి దశరథ మహారాజు చేసినటువంటి పుత్రకామేష్ఠి యాగము, ఆ యాగ కథలున్నటువంటి బాలకాండలో ఉన్నటువంటి పదిహేను పదహారు సర్గలలో ఉండేటువంటి విధి విధానాన్ని పారాయణ చేసి పాయసాన్ని రామచంద్ర ప్రభువుకు నైవేద్యంగా సమర్పిస్తే వారికి సంతానేచ్ఛ సిద్ధించడానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది సుమా. దీనిలో దాగిన అద్భుత విన్యాస లక్షణం గుర్తుపెట్టుకోండి. అలాగే ఆపదలు తొలగేందుకు, ఆపదలన్నీ తొలగించుకోవాలంటే వ్యాపారాదుల్లో కానీ ఆయా వృత్తుల్లో కానీ రాబోయే ఊహించని ఆపదలన్నీ తొలగించుకునేందుకు రామాయణంలోని శ్రీరాముడు విభీషణుకు అభయమిచ్చిన కథను వర్ణించేటువంటి యుద్ధకాండ పద్దెనిమిది పంతొమ్మిది సర్గలను పారాయణ చేసి కొబ్బరి ముక్కలు నైవేద్యంగా సమర్పిస్తే చేస్తున్నటువంటి వ్యాపారాలు చాలా గొప్పగా అభివృద్ధి చెందుతాయనే విషయాన్ని గుర్తెరగండి. రామాయణం ఇహలోకంలో అనేక రకాలైనటువంటి కోరికలను తీర్చి మోక్షానికి మార్గాన్ని చూపుతుంది. కాబట్టి కేవలం కష్ట సమయంలోనే కాక ఎల్లప్పుడూ కూడా ఆ రామచంద్రమూర్తిని నమ్ముకున్నటువంటి వారికి సర్వదా సర్వవ్యవస్థలలోనూ అన్ని విధాలా సుఖప్రదమైన జీవనమే వచ్చి తీరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.